ఇంద్రధావరణి బ్రహ్మధావరణి విష్ణుధావరణి రుద్రైన జీవనో బ్రహ్మణః ప్రథమ పరార్ధే పంచాశత పంచాశతాతీతే ద్వితీయ పరా
ఎక్కడ ఉంటుందో చెడు అక్కడే ఉంటది అని అంటారు కదా. శివుడి దగ్గరైనా కానివ్వండి, అగ్నిదేవుడి దగ్గరైనా, ఆంజనేయుడు, రాముడు, భీముడు, ఇంత కార్యక్రమం చేస్తున్నప్పుడు రాముడు కింద దగ్గర ఉన్న భూత ప్రేతాలు మనల్ని చూసి తిందామని అనుకుంటూ ఉంటాయట. ఆలోచనలు తినడం ఏంటయ్యా అని అనుకుంటారు. అంటే మనం పూజ చేసినంతసేపు ఏదో ఒక ఆలోచన మన బుర్రలోకి వస్తూనే ఉంటది. మన పిల్లల
ఆదిత్యాది నవగ్రహ దేవత అధిదేవత ప్రతిదేవత హిత ఆదిత్యాది నవగ్రహ దేవత పూర్వక గంధ దేవత మంగళ మండపారాధన కర్మ.
ఆలోచన. అయితే బ్రహ్మ చేస్తున్నప్పుడట
కంకణం ఎంత నీళ్లు ముట్టుకోండి ఇద్దరు కూడా. అయ్యా, ఈ మాట ఆవిడ ఇచ్చామని తీసుకుని నేను ఎక్కడ పెడుతున్నా అక్కడ పెట్టుకోండి.
ఏది ఎలా సృష్టించాలో బ్రహ్మకున్నదట ఆలోచన.
ఓం గణానాం గణపతి హవామహే
కానీ ఎక్కడి నుండి ప్రారంభించాలో అర్థం కావట్లేదట.
అయితే పెట్టుకోండి, లేకపోతే లోపల పెట్టుకోండి.
అందరు పిల్లలు పుట్టారట. ఆ పిల్లలు ఆయన ఒకరు, ఆ ఇద్దరు ఋషులు అట పుట్టుక జ్ఞానాన్ని ఎలా పుడతారో ఎలా చనిపోతారో అనేది ఆ ఋషులు నేర్చుకున్నారట. పేర్లు అడగని మర్చిపోయినా. తర్వాత నారాయణుడికి తపస్సు చేస్తారట. నా వాళ్ళు ఏం సృష్టించాలో బ్రహ్మ ఒక ఆదేశం ఇచ్చారో అవన్నీ సృష్టిస్తున్నారట. ఈ లోపల రాక్షసుడు ఉద్భవించాలి కదా. మరి విష్ణుమూర్తి దగ్గర నుండి బ్రాహ్మణులు రాడట. అయ్యా నాకు ఐదుగురు నాకు పది మంది సంతానం కావాలి అని అంటారట. ఆ రాక్షసులు పుడతారట. పుట్టిన తర్వాత వాళ్ళందరినీ ఏం చేయమంటాడట, వాళ్ళందరికీ అన్ని విద్యలు వచ్చాయట. ఎవరిని చంపకండి, ఎవరిని చంపద్దు. మీరు ఏం చేస్తారంటే సృష్టి ఇప్పుడే మొదలవుతుంది కాబట్టి ఎందరో జ్ఞానులు ఎందరో ఋషులు ఉన్నారు, కలిసి వాళ్ళతో పిల్లల్ని కనండి, ఆ పిల్లల్ని మళ్ళీ మన రాక్షస జాతిలోకి తెచ్చియండి అని చెప్పి ఆ రాక్షసుడి యొక్క తండ్రి చెప్పాడట. అర్థమైందా? మగవారు ఆడ ఆడ ఋషులతోటి కలిసిపోండి, వాళ్ళతో పిల్లల్ని కలు అన్ని విద్యలు తెలిసిన ఋషులతోటి కలవండి అని అన్నారట. అర్థమైందా?
హర హర
హర హర మహాదేవ హర
జై బోలో రామచంద్ర భగవానుకి కూడా యథాశక్తి అన్నీ కూడా తెలుసుకుని చేసుకుంటాం.
జై.
అక్కడ జరుగుతున్న విధంగానే భావించి ఆ కంకణ ధారణ చేస్తున్నారు చూడండి. అయ్యా ఒకసారి అలా ప్రజలకు చూపించండి కంకణాన్ని.
ఓం బృహత్సామక్షత్రభృత్ రుద్రవృష్ణియం దృష్టిభౌజశుభితముగ్రవీర్యము ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకరేణ రక్ష రక్షాబంధన ముహూర్త శుభ ముహూర్తోస్తు.
అమ్మవారికి చూపించి స్వామివారికి మీ అందరూ అయ్యవారికి చూపించి ఆశీర్వదించండి. మార్చుకుని విడివిడిగా పట్టుకుంటున్నారు. మీకు ఎలాగైతే రక్షాసూత్రాధిష్టానం చేశామో, ఎలాగైతే మీ చేతి కట్టించామో, మీకు మేము కట్టి మీ ఆడవారికి మీ చేతి కట్టించామో, అలాగే రాముల వారు అమ్మవారికి, అమ్మవారు రాముల వారికి కడుతున్నట్టుగా వీక్షణ చేయాలి అందరూ కూడా.
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకరేణ రక్ష.
అయ్యా ఏమిటి మనం ఎలా సరే అని చెప్పి జెనెటిక్ విభాగాన్ని అప్పుడే మన ఋషులు ఆలోచించి, అయ్యా మగవారు ఆడవారు, ఆడవారికి ఎక్స్ క్రోమోజోమ్స్, మగవారికి why chromosomes, ఆడవారికి ఎలా అయితే ఉంటాయో అవి కొంచెం మనకి తెలియనటువంటి భాగం కాబట్టి
బ్రహ్మాండఖండజోర్మధ్యే సకలాధిష్టాన వరాహదంష్టాంకురపురాణస్య జగన్మూలాధార శక్తి కూర్మానంతార ఐరావత పుండరీక వామన కుముదాం మే సర్వతో భూతాం లోకమాప్తుదాం కన్యాం సాలంకృతాం సాధ్యం శిశిరాజ దివేం మే ప్రతిదోహం ప్రయచ్ఛామి.
ఒకసారి అలా చూస్తానండి.
శ్రీరామం దేవత ప్రీతి.
అయ్యా ఒక్కసారి అందరూ నమస్కారం చేసుకుని అలా బ్రహ్మముడు వేస్తున్నారు అంటే మనం బ్రహ్మ దేవానాం పదవిక్కవీనా ఋషిప్రాణ మహిషో మృగాణాం శ్రేణ కృత్రాణ అగస్పతి తర్వణ నాగం సోమ పవిత్రమంజేతి నయమన్నో బ్రహ్మజ జ్ఞానం ప్రథమం పురస్తాద్ విషయమత సురుచో భేద ఆవహ సముద్రియాపమాస్విష్ఠా సతష్టు యన్వ సతష్టు వివహ బ్రహ్మ గ్రంథి ముహూర్తః శుభముహూర్తోస్తు. తీసుకువచ్చారు. చక్కగా తలంబ్రాల బియ్యం రాశులుగా పడుతూ ఉంటాయి. ఆ ముత్యాలు వే ఆ, చ, ఆ తలంబ్రాలు వేసేటప్పుడు కూడా కొన్ని మంత్రాలు ఉంటాయట. ఆ, అయ్యా పశుభూమి అంటే ఏమిటి? పశుపక్షాదులు ఆ ధాన్యరాశులు ఎలా అయితే మన నెత్తి మీద పడుతూ ఉంటాయో ఆ పశుపక్షాదులు కూడా అలా సమృద్ధిగా పడుతూ ఉండాలని. ఏమండి అమ్మా?
శ్రీరామచంద్రుడే పెళ్లి కుమారుడు, శివునికే సీతమ్మే పెళ్లి కూతురు, శివునికే సీతమ్మే పెళ్లి కూతురు.
ఓం శ్రీరామ పత్ని జనకస్య పుత్రీ సీతాంగన సుందర కోమలాంగి భూగర్భజాత భువనేక మాతా భవంతు.
ప్రతిరూపం రఘురాముడు, సహనానికి ప్రతిరూపం సీత జానకి, ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు.
శుభముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, శ్రీ లక్ష్మీనారాయణస్య సావధానః. అయ్యా జై శ్రీరామ్, జై బోలో శ్రీ సీతారామచంద్ర భగవాన్ కి జై, బోలో శ్రీ సీతారామచంద్ర భగవాన్ కి జై, బోలో శ్రీ సీతారామచంద్ర భగవాన్ కి.
బాబా పక్కన ఇటు.